టాలెంట్ ఉన్నటువంటి సో మా ఫ్రెండ్స్ వీళ్ళందరి పేరు కూడా తెలియజేస్తున్నాను. సో మార్నింగ్ నుంచి కూడా మీకు రిసీవ్ చేసుకుంటూ ఎంతో మర్యాదపూర్వకంగా ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఎంతో యాంకరింగ్ చేస్తున్నటువంటి నా బెస్ట్ ఫ్రెండ్ గోపాల్, ఒకసారి గట్టి క్లాప్స్ అండి. తన నియర్ ప్లేస్ వచ్చేసి మీరు బోటింగ్ ఎక్కిన దగ్గరేనండి, చాలా మారుమూల ప్రాంతం. సో ఈ అడవిలోనే ఉంటుందండి, వాళ్ళ చిన్న విలేజ్ సార్, ఓకేనా? సో అలాగే నాగు, తనకు ఒకసారి గట్టిగా చెప్పట్లండి. సో అలాగే సాయి, తనకు కూడా ఒకసారి గట్టిగా చెప్పట్లు. మేమిద్దరం కూడా ఒక విలేజ్ నుంచి వచ్చామండి. సో విలేజ్ నేమ్ వచ్చేసి బోటింగ్ పాయింట్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటామండి. శ్రీరామగిరి అనే చిన్న విలేజ్ సార్ మాది. అంటే మేమందరం కూడా ఆ, ఎటువంటి స్టడీ లేని బాయ్స్ ఏమని మీరు అనుకుంటున్నారు, లేదు మేడం. సో మేము మా మమ్మీ డాడీ మీద కూడా బేస్ చేసుకోకుండా చిన్నప్పటి నుంచి కూడా సో స్వయంగా మేమే బయట ఇలా చేసుకుంటూ చదువు కూడా పూర్తి చేసుకున్నామండి. సో మా స్టడీస్ అన్నీ కూడా ఈ బాబు ఒకటి ఇంటర్ చేశాడు, మేము వచ్చేసి డిగ్రీ పూర్తి చే- పూర్తి అయిపోయిందండి. సో మా డిగ్రీ పూర్తి చేసుకొని నేను రెండు వేల పన్నెండులో అయిపోయిందండి అది, ఓకేనా? రెండు వేల పన్నెండులో అయిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. మీ త్రీ మెంబర్స్ కూడా ఒకే ఒకే బెంచ్ ఒకే క్లాస్ అండి, ఓకేనా? కానీ యాక్చువల్లీ మరి స్టడీ గురించి చెప్పుకోకూడదండి, కానీ అయినా మీరు ఒకవేళ అలా అనుకుంటారేమో చెప్తున్నాం సార్. మీరు అనుకున్నట్టుగా మేము చేసిన ఈ ప్రోగ్రామ్కి ఈ బోటు వాళ్ళకి ఏమన్నా సంబంధం ఉందంటే సో అది కూడా లేదండి. యాక్చువల్లీ మేము ఓన్గా ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఎందుకు వస్తున్నామంటే ఇలాగా మాకు ఈ వీక్లీకి ఒకసారి ఈ యొక్క లోకల్లో ఉన్నటువంటి ఏదైతే చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉంటారో, సో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో, సో పిల్లలు ఇలా కష్టపడే ఓపిక పట్టుదల ఉంది కాబట్టి వీరికి ఒక చిన్న ఆపర్చునిటీ కలిగిద్దామని చెప్పేసి ఈ బోర్డు వాళ్ళు చెప్తారండి. సో పిల్లలు ఇలా విలేజ్లో ఖాళీగా ఉంటున్నారు సార్, మంచి టాలెంట్ ఉంది, ఒకసారి మీ బోట్లో తీసుకెళ్ళమని చెప్పారండి. సో ఇంత అవకాశం ఇచ్చినటువంటి ఈ బోటు స్టాఫ్ వారికి గట్టి క్లాప్స్ అండి. సో ఇక్కడ మాకు ఎవరు కూడా ఓనర్స్ కానీ మేనేజర్స్ కానీ ఎవరు పిలవరు సార్, ఇంత ఈ బాయ్స్ ఎవరిని కూడా మా ఫ్రెండ్స్ని జస్ట్ మాకు మేము వచ్చేలా బోట్ ఎక్కి ఇలా ఓన్గా వచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ మాకు తెలిసింది, మాకు వచ్చిన దాంతోనే ఇలా సరదాగా పిలిపిస్తూ ఆడిస్తూ పాడిస్తుంటాం సార్. యాక్చువల్లీ మీరు అనుకున్నట్టుగా ఈ బోటు తరపు నుంచి మాకేమైనా చార్జెస్ గట్రా ఇస్తారేమో, జీతాలు గట్రా ఉంటాయేమని మీరు అనుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే ఒక రూపాయి అంటే చార్జీ ఉండదు మేడం మాకు. సో ఎందుకు ఉండదంటే మేము రోజు రాము మేడం, మేము వచ్చేది వీక్లీకి ఒకసారి, అది కూడా లేదంటే ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలండి. మరి దీన్ని బేస్ చేసుకొని మేము ఎందుకు మా లైఫ్ స్టైల్ని కొనసాగిస్తున్నామంటే ఇక్కడ పని ఇప్పించే వాళ్ళు ఎవరు దొరకరండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి సార్, నిజంగానే దొరకరండి. ఎవరినైనా అడిగి చూడండి, ఇక్కడ పని అంటూ ఏమీ దొరకదండి. చదువుకున్న స్టూడెంట్ అయినా సరే ఇక్కడ ఖాళీగా ఉండాల్సిందే. సో అలాగే సిటీస్కి వెళ్తామా, మాకు పర్సనల్గా మనీ ఇన్కమ్ లేదండి. సో అందుకని చెప్పేసి ఇక్కడే ఉన్నటువంటి ఈ అవకాశం ద్వారా మేము నెలకు రెండు నెలలకు వస్తే ఇలా బోట్ ఎక్కి వచ్చిన మరి ప్రతి ఒక్కరు కూడా ఇలాగ వచ్చినా రాకపోయినా ఆడిస్తూ పాడిస్తూ ఉంటే మీ ఆనందంతో మీ సంతోషంతో ఇచ్చేటువంటి మనీ గిఫ్ట్స్ తీసుకొని ఈ ఒక్కరోజు ఇలాగ మేము ఇలా వచ్చి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటామండి. మేము చెప్పింది అర్థమైతే పెద్ద మనసు చేసుకొని మాలాంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ స్టూడెంట్స్కి మీరు హెల్ప్ చేయొచ్చు.
రమేష్ సార్ గారు వాళ్ళ రమేష్ గారు ఫార్వర్డ్.